మీ మీ బిజినెస్ ఏదైనా ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి మీరు మంచిని చెప్పడం చేయడం చెడు వచ్చినప్పుడు అది వాస్తవం అని తెలిసినప్పుడు మీరు కరెక్ట్ గా సాక్ష్యాధారులతో సహా చెప్పాల్సిన బాధ్యత జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉంది ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం గవర్నమెంట్ లో ఒక ఐఎన్ పిఆర్ క్రియేట్ చేసుకున్నాం మనం వాట్ ఫార్ ఒక అడ్మినిస్ట్రేషన్ లో ఎక్కడికక్కడ చేసి తప్పులు గాని వచ్చేటప్పుడు దాన్ని కరెక్ట్ చేయడానికి ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్ పెట్టుకున్నాం ఇప్పుడు కూడా జిల్లాలో వింగ్స్ ఉన్నాయి మీరు కూడా ఇది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది మొన్న నేను చూశాను పట్టి పోలీస్ అక్కడ చిన్న రెండు గ్రూపులకు గొడవ జరిగితే వాళ్ళు అక్కడ తోచుకుంటే దానిపైన ఇమ్మీడియట్ గా తెలుగుదేశం వాళ్ళు కొట్టారు ఎస్ఐ చొక్కా పట్టుకున్నారు కాలర్ పట్టుకున్నారు అనేసే పరిస్థితికి వచ్చారు మీరు చూడండి ఎంత క్లియర్ గా అంటే ఇంకా దీనికి ఏం చెప్పాలన్న వీళ్ళకి అర్థం కాదు వదిలి మరి అడుగుతున్నా అది చొక్కా పట్టుకున్నట్టు చిత్రీకరించడం అది రైట్ టైంలో చెప్పకపోతే ఇప్పుడు కొంత ఫేక్ ఫెలోస్ అంతా వచ్చేసి సోషల్ మీడియాని మిస్యూజ్ చేసి ఇష్టానుసారంగా ఇలాంటి వేసే పరిస్థితి వచ్చారు మనం మీరు చూసారు ఈ గవర్నమెంట్ చాలా క్లియర్ గా ఉన్నాం పొలిటికల్ విక్టిమైజేషన్ చేయం అదే సమయంలో తప్పు చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టాం అండ్ ఐ వెరీ క్లియర్ ఆన్ దాట్ మళ్ళీ జీవితంలో తప్పులు చేయాలంటే భయపడాలి ప్రజాస్వామ్యంలో ఈ రోజు చేసి తప్పించుకుంటాడు అంటే అది ప్రభుత్వ అసమర్థత మనం తప్పులు చేస్తే మనకు కూడా అది జరుగుతుంది దట్ ఈ ది మెసేజ్ ఐ వాంట్ టు గివ్ ఇట్ వెరీ క్లియర్లీ మీకు కూడా క్లారిటీ ఇస్తున్నాను ఏ తప్పు చేసినా వదిలిపెట్టడం కానీ పొలిటికల్ విక్టమైజేషన్ మాత్రం ఉండదు మనం మాట్లాడుతూ ముప్పై ఆరు మందిని చంపేశారని ఢిల్లీకి పోయి ధర్నా చేశారు మేము అసెంబ్లీ అడిగాం ఆ ముప్పై ఆరు పేర్లు ఇవ్వండి ముప్పై ఆరు మంది చంపేసి ఎఫ్ఐఆర్ ఉంటుంది కదా ఆ ఎఫ్ఐఆర్ ఇవ్వండి నేను యాక్షన్ తీసుకుంటా ఇంతవరకు ఇవ్వల అంటే రాజకీయాలు కూడా మారాయి ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి రాజకీయ నాయకులు పేపర్ పెట్టుకొని టీవీ పెట్టుకొని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేసి గవర్నమెంట్ ని సెబటైజ్ చేసే పరిస్థితికి వస్తున్నారు ఇది అన్టాలరబుల్ ఆర్ వెరీ క్లియర్ ఆన్ దాట్ హౌ టు హ్యాండిల్ విల్ ఎడ్యుకేట్ పీపుల్ చట్టపరంగా కూడా యాక్షన్ తీసుకుంటాం ఎవరిని కూడా ఎక్కడ కూడా వదిలిపెట్టే పరిస్థితి ఉండదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతూ ఇది మీరు నోటీస్ చేసుకోవాలి ఎంత పని చేసినా కష్టపడి పని చేసినా ఆ ఫలితాలు రాకుండా విష ప్రచారం చేయడం మొదలు పెడితే మనకి ఇబ్బందులు వస్తాయి అది కూడా గుర్తుపెట్టుకొని ఎక్కడికక్కడ కౌంటర్ చేయడం అన్ని చేయాల్సిన అవసరం ఉంది